ప్రియ విశ్వాసులారా, ఈ ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానం తెలియజేస్తున్నాను. ప్రార్థించుదము. కనికరం గల ప్రభువా, వాక్యమై ఉన్న దేవ, వాక్యం ద్వారా మాట్లాడమని యేసునామం అడిగి వేడుకుంటున్నాం స్వామి, ఆమెన్. ప్రియమైన వారులారా, ఈ ఉదయకాలము రక్షణ దేవుని వరం, Salvation is gift of God అనే అంశాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. పౌలు భక్తుడు ఎఫెసీ సంఘంతో మాట్లాడుతూ మొదటి మూడు అధ్యాయాల్లో సువార్త గురించినటువంటి వివరణ ఇవ్వడం జరుగుతుంది. సువార్త గురించినటువంటి వివరణ ఎందుకు అంటే, మానవులను దేవుడు ఎందుకు సృజింపజేసినారు, వారి ఉద్దేశము, వారి చేయవలసినటువంటి పనులు, వీటి గురించి మాట్లాడుతూ మనం ఎవరమై ఉన్నామో, ఎక్కడున్నామో, సువార్త మన జీవితాల్లో జరిగించిన క్రియ ఏంటి, మనం పొందిన మేలేంటి అనేటువంటి విషయాల్ని ధ్యానిస్తూ ముందుకు సాగుతూ ఉన్నాం. ఈ క్రమంలో సువార్తలోని ఒక గొప్ప విషయం ఏంటంటే, రక్షణ మన క్రియల వల్ల, మన శక్తి వల్ల వచ్చింది కాదు, అది దేవుని ఉచితమైనటువంటి కృప. దీనికి విశ్వాసము, ఎనిమిదో వచనంలో మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. మీరు విశ్వాసం వలన కృపచేతనే రక్షింపబడి ఉన్నారు, ఇది మీ వలన కలిగినది కాదు. తొమ్మిదో వచనంలో ఇది అది క్రియల వల్ల కలిగినది కాదు గనుక ఎవడును అతిశయపడ వీలు లేదు, ఎవరు గర్వించాల్సిన అవసరత లేదు. ఒకవేళ క్రియల వల్ల జరిగితే ఇది నా గొప్పతనం, నా శక్తి అనుకుంటాం. సహజంగా మానవుల్లో ఉండేటువంటి ఒక స్వభావం ఏంటంటే, నన్ను గుర్తించాలి, నన్ను గౌరవించాలి, నన్ను పొగడాలి, నన్ను మెచ్చుకోవాలి, ఇటువంటి ఆలోచన మనలో సాధారణంగా వస్తుంది. నేను చేసిన పని అందరు చూడాలి, దాన్ని తెలుసుకోవాలి, గొప్పగా ఉండాలి. ఈరోజు సోషల్ మీడియా అంతా యువకులు ఎందుకు అంతగా ఆశ దాని మీద అంటే, మా ఫోటో చాలామంది చూడాలి, నేను పెట్టిన పోస్ట్ చూడాలి, నేను పెట్టిన వీడియో చూడాలి, దాన్ని లైక్ కొట్టాలి, దాన్ని షేర్ చేయాలి, అది చాలా పాపులర్ అవ్వాలి, అందరు నన్ను పొగడాలి. ఇటువంటి స్వభావం సాధారణంగా మానవుల్లో ఉన్నటువంటిది. కనుక రక్షణ విషయంలో అటువంటి ఆలోచన రాకూడదు. మన జీవితంలో ఏదైనా చేసిన తర్వాత మానవులం కనుక కొంత గర్వించేటువంటి పరిస్థితి రావచ్చు. ఇల్లు కట్టినమని, పెళ్లి చేసినామని, ఇంకేదో జరిగించినమని, ఉద్యోగం సంపాదించినమని, విద్యలో గొప్పగా ఉన్నామని, ఇవన్నీ మన వల్ల చేసినాము, మన స్వయం కృషి, ఎక్కడైనా మన శక్తి ఉంది అంటే దాన్ని బట్టి గర్వించే ఆస్కారం ఉంటుంది. కానీ రక్షణ దేవుని కృప. మనము రక్షణ పొందుటకు పాత్రులము కాము. దేవుడు ఇచ్చు ఆయన ఉచిత కృపకు అందరూ పాపం చేసి ఆ దీవెన పొందే స్థితిలో లేరు. మానవుల పాపాన్ని బట్టి చాలా దిగజారిపోయినటువంటి స్థితిలో ఉన్నారు. పాపానికి లోనైనటువంటి వారు, నరకానికి పాత్రులైన వారు, శిక్షకు పాత్రులైనటువంటి వారిని వారిని బాగు చేయాలి, రక్షించాలి అని దేవుడే నరావతారిగా భూమి మీదకి వచ్చి స్వరక్తమిచ్చి మనల్ని సంపాదించినారు. కనుక అది దేవుని కృప, రక్షణ దేవుడిచ్చే కృప. రెండు, ఎందరు విశ్వసించుతారో. చాలా సందర్భాల్లో సువార్త చెప్పేవారిని ఏమంటారంటే, మీరు చెప్పే సువార్త వల్ల బాగవడం కంటే నష్టం ఎక్కువ జరుగుతుంది, మీరు ఆలోచన చేయండి. నేను చేసిన పాపాలన్నిటికీ యేసుప్రభుల వారు ముందే క్షమాపణ ఇస్తే మీరు ఎన్ని పాపాలు చేసినా నేను మళ్ళీ ప్రభు క్షమాపణ ఉందని అనుకుంటా కదా, కనుక ఇష్టం ఉన్నట్టు జీవించవచ్చు కదా అని ఒక వాదన. కానీ గమనించండి ప్రియమైన వారులారా, ఇక్కడ విశ్వాసం కావాలి. ఇప్పుడు వరదలు, తుఫాన్లు, వర్షాకాలం కనుక వరదలో కొట్టుకుపోయే వ్యక్తి రక్షింపబడాలి అంటే ఒకవేళ ఒడ్డు మీద ఉన్నటువంటి వారు కర్రో తాడో ఏదో ఇచ్చి దాన్ని పట్టుకుంటే నువ్వు ఒడ్డుకు రాగలుగుతావు, ఈ మేలు పొందుకొని ఇక్కడికి రాగలుగుతావు. అంతేగాని నదిలో నువ్వు వెళ్ళిపోతూ ఉంటే ఏ నమ్మిక లేకుండా అయ్యో తాడే తెలుతుంది కదా దీన్ని పట్టుకుంటే నేను రక్షింపబడతానంటే నువ్వు దాన్ని నమ్మి దాన్ని పట్టుకుంటే అప్పుడు నిన్ను ఒడ్డుకు లాగడానికి వీలు కలుగుతుంది. నువ్వు నమ్మకపోతే, అక్కడ విశ్వాసం నువ్వు కనపరచకపోతే నీ జీవితంలో రక్షణ పొందేటువంటి ఆస్కారము, అవకాశము లేదు. కనుక విశ్వసించేటువంటి వారు ఇది దేవుని కృప, దేవుని ఉచిత వరము, దీవెన అని జ్ఞాపకం ఉంచుకోవాలి. రెండు, దేవునిలో విశ్వాసం ఉంచాలి. రక్షణ దేవుడిచ్చినటువంటి గొప్ప బహుమానం కనుక దేవుని మీద ఆధారపడాలి. ప్రతిదినము రక్షణ జీవితంలో కొనసాగాలంటే రక్షణ గతంలో జరిగిపోయిన ఒక సంఘటన కాదండి, అది అనుదినము ప్రతిదినము కూడా మన జీవితంలో నూతనంగా మార్చబడతాం. నిన్నటి రోజున జ్ఞాపకం చేసుకున్నట్టుగా మన జీవితంలో నూతనమైన క్రియ, ఆత్మీయ జీవితంలో ఇంకా లోతుకు వెళ్తూ ఉంటాం. రక్షణ అనుదిన కార్యం, అది ప్రతిదినం మనలో కలుగుతూనే ఉంటుంది. దేవునికి దగ్గరగా వెళ్తున్న కొద్దీ లోక మాలిన్యం నుంచి దూరం అవుతూ ఉంటాం, లోకంలోని పాపం నుంచి దూరం అవుతూ ఉంటాం, శుద్ధులుగా మార్చబడుతూ ఉంటాం. ఈ లోకయాత్రలో నడుస్తున్న మనల్ని దేవుడు బంగారంలాగా మార్చడానికి, ఆయనకు అనుకూలమైన పాత్రగా మార్చడానికి మనలోని మలినాలన్నింటినీ తీసివేస్తూ ఉన్నాడు. కనుక రక్షణ అనుదినం మన జీవితంలో జరిగేటువంటి క్రియ, దేవునికి సమీపంగా వస్తున్నాం. ఇది దేవుని కృప అని నిత్యం దేవుని మీద ఆధారపడాలి. మన రక్షణ జీవితంలో నిలిచి ఉండాలి అంటే ప్రభు పైన ఆధారపడాలి. మన శక్తి సరిపోదు, మనం బలహీనులం, మనం మట్టి వారం. కీర్తనకారుడు నూట మూడో కీర్తనలో చెప్తాడు, అయా మేము నిర్మించబడిన రీతి నీకు తెలిసే ఉన్నది, మేము మట్టి వారమని జ్ఞాపకం చేసుకోనండి. మేము మట్టి వారం, మేము మట్టితో చేయబడినటువంటి వారం.
అది ఎండిపోతే విరిగిపోయేటువంటి స్వభావం, అది మన్ను, అది భూమిలోకి ఆకర్షించుకునే స్వభావం. అటువంటి వారం కనుక దేవునిపై ఆధారపడి దేవునిలో ఎదిగే కృప దేవుడు కలుగజేయను గాక. ప్రార్థించుదము. కనికరం గల ప్రభా, ఈ ఉదయం వాక్యం విన్న ప్రతి బిడ్డను విశ్వాసాన్ని దీవించి మీ కృపలో జ్ఞాపకం చేసుకొని బలపరచమని, మీ సహాయం మీ కృప కాపుదల దయచేసి దినదినం నా ప్రభ వాక్యంలో ఎదిగే కృప దయచేయండి. ప్రతి వారి అవసరతలు అక్కర్లను తీర్చండి. ఆరోగ్య బలం మేలు దీవెనలు దయచేయమని నిత్యం నా తండ్రి మాతో కూడా ఉండమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం స్వామి, amen. God bless you all. Have a good day. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.